ఈయన పేరు చంద్రమోహన్. విజయవాడలో ఒక famous single screen theatre owner. ఈ థియేటర్ అంటే ఆయనకి ప్రాణం. ఇది cinema రిలీజ్ రోజు కాదు, వందో రోజు. ఆ రోజు కూడా హౌస్ఫుల్లే. cinema హిట్ కావడంతో లాభాలు బాగా వచ్చాయి. సినిమాని నమ్ముకున్న ఆయన చాలా హ్యాపీగా ఉన్నారు. ఫ్యామిలీ ఆడియన్స్ cinema చూడాలి అనుకున్నా, మాస్ ఆడియన్స్ ఫుల్గా సెలబ్రేట్ చేద్దామనుకున్నా ఈ థియేటరే వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ. చాలా ఏళ్లుగా ఎంతో మందికి ఎన్నో మెమరీస్ ఉన్నాయి ఈ cinema హాల్తో. అంతా సవ్యంగా సాగుతుంది అనుకునే తరుణంలో ఒక భారీ కుదుపు.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా single screen theatre owners theatres నడపలేక అవస్థలు పడుతున్నారు. cinema హాల్స్ పడగొట్టి కళ్యాణ మండపాలు కట్టాలి అనే ఆలోచనలో ఉన్నారు. కారణం?
కానీ ఈ పనిని చంద్రమోహన్ లాంటి ఓనర్స్ ఆనందంతో మాత్రం చేయడం లేదు. ప్రాణంగా చూసుకున్న థియేటర్స్ని పడగొట్టాలి అంటే మనసు రావడం లేదు. లోలోపల కుమిలిపోతున్నారు. కానీ వారికి మరో మార్గం లేదు, తప్పలేదు. తప్పెవరిది?
Hi Filmibeat viewers, ఒకప్పుడు టాలీవుడ్ ప్రొడ్యూసర్ తన cinema కమర్షియల్లీ సక్సెస్ అయిందా లేదా తెలుసుకోవడానికి కృష్ణా డిస్ట్రిక్ట్ ఎగ్జిబిటర్స్ కావచ్చు, theatre owners కావచ్చు, డిస్ట్రిబ్యూటర్స్ కానీ ఫోన్ చేసి తన cinema టాక్ తెలుసుకునేవాడు. వన్స్ కృష్ణా డిస్ట్రిక్ట్ నుంచి హిట్ టాక్ వస్తే ఇక వరల్డ్ వైడ్గా కూడా తన cinema కమర్షియల్లీ సక్సెస్ అని చెప్పి సదరు ప్రొడ్యూసర్ ఫిక్స్ అయిపోయాడు. సో కృష్ణా డిస్ట్రిక్ట్ యొక్క మూవీ టాక్ ఇంపాక్ట్ ఆ రేంజ్లో ఉంటుంది. అయితే ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది కృష్ణా జిల్లాలో, ఎస్పెషల్లీ విజయవాడలో theatre owners ఎలా సఫర్ అవుతున్నారు, అక్కడ పరిస్థితి థియేటర్స్ పరిస్థితి ఎలా ఉందనేది మీకు క్రిస్టల్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మీ అందరికీ అన్నపూర్ణ థియేటర్ అని ఐడియా ఉండే ఉంటుంది. విజయవాడ వాళ్ళ వాసులకి చాలా ఎక్కువ సుపరిచితం ఆ థియేటర్. చాలా మెమరీస్ ఆ థియేటర్తో ముడిపడి ఉన్నాయి అక్కడ ప్రేక్షకులకి. అయితే ఆ థియేటర్ ప్రస్తుతం మూసివేసే పరిస్థితిలో ఉంది. రీసెంట్లీ ఆ థియేటర్ ఓనర్ ఒక ప్రెస్ మీట్ పెట్టి కంటతడి పెట్టుకున్నాడు. ఒక్కొక్క హీరో సంవత్సరానికి నాలుగు సంవత్సరాలకు ఒక cinema చేస్తుంటే ఇక నేను థియేటర్ ఎలా రన్ చేస్తారని చెప్పి సదరు థియేటర్ ఓనర్ కంటతడి పెట్టుకున్న పరిస్థితి కూడా అందరూ చూశారు. అయితే ప్రస్తుతం సింగిల్ స్క్రీన్స్ పరిస్థితి విజయవాడలోనే ఇలా ఉందా లేకపోతే ప్రతి చోట ఇట్లానే ఉందంటే ప్రతి చోట కూడా ఇట్లానే ఉందని చెప్పుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ తిరుమలలో చూసుకుంటే లీలామహల్, జ్యోతి ఇలా కొన్ని థియేటర్స్ కూడా అక్కడ మూసివేసేశారు. ఇక చాలా ఏరియాలో హైదరాబాద్లో అయితే చెప్పక్కర్లేదు. సో ప్రస్తుతం సింగిల్ స్క్రీన్స్ పరిస్థితి ఎందుకు ఇంత దిగజారిపోయింది, దాని వెనుక కారణాలు ఏంటి, దాని గురించి మనం విశ్లేషించుకుంటే స్టార్ హీరోస్ స్టార్ హీరోస్ ఒకప్పుడు వన్ డికేట్ బ్యాక్ ప్రతి సంవత్సరం ఒక cinema చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ మహేష్ బాబు రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై దాకా తీసుకుంటే ప్రతి సంవత్సరం ఒక cinema తీసుకుంటూ వచ్చారు. కానీ రెండు వేల ఇరవై తర్వాత పరిస్థితి ఎలా ఉంది, కోవిడ్ తర్వాత పరిస్థితి ఎలా ఉందంటే ఒక్కొక్క సినిమాకి గుంటూరు కారం లాంటి ఒక నార్మల్ మూవీకి కూడా మహేష్ బాబు లాంటి స్టార్ హీరో టూ ఇయర్స్ తీసుకున్నారు. ఇక ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ గురించి చెప్పక్కర్లేదు, ఫోర్ ఇయర్స్ తర్వాత వస్తున్నారు. సో మహేష్ బాబు లాంటి స్టార్ హీరో నుంచి ఒక మూవీ రావాలంటే మూడు నాలుగు ఏళ్ళు వెయిట్ చేయాల్సిన పరిస్థితి. వేరే hero for example Allu Arjun, Ram Charan, ప్రతి హీరో నుంచి కూడా ఇంత టైం అనేది పడుతుంది సినిమా రావడానికి. సో ఇక్కడ క్వాలిటీ అనే పేరుతో కాలయాపన చేస్తున్నారా స్టార్ హీరోస్ అనే ఒక అభిప్రాయం కూడా చాలామంది ఎక్కువ శాతం మంది ప్రేక్షకుల్లో ఒక అభిప్రాయం అయితే వచ్చేసారు. సో ఇది స్టార్ హీరోస్ చాలా డిలే చేస్తారని ఒక మెయిన్ రీజన్ అయితే ప్రస్తుతం సింగిల్ స్క్రీన్స్ ఇంత సఫర్ అవుతున్నాయని చాలా వరకు ప్రముఖంగా వినిపిస్తున్నమాట. అండ్ వేరే industries, for example Tamil industry కావచ్చు, మలయాళం ఇండస్ట్రీ కావచ్చు, వాళ్ళ నుంచి మనం ఏమైనా ఇన్పుట్స్ తీసుకోవచ్చా?
ఎస్, అఫ్ కోర్స్ మనం చూసుకుంటే అంటే మనం ఓన్లీ ఒక సౌత్ గురించే మాట్లాడుకుందాం. సౌత్ ఇండస్ట్రీలో మనం తమిళ ఇండస్ట్రీ చూసుకుంటే దాదాపు తెలుగు ఇండస్ట్రీకి ఎటువంటి పరిస్థితి ఉందో తమిళ ఇండస్ట్రీలో కూడా అదే పరిస్థితి ఉంది. అంటే ఈ పాన్ ఇండియా వెంట పడుతూ, లేదంటే స్టార్ హీరోలు ఇలా ఒక సినిమా కోసం రెండేళ్ళు మూడేళ్ళు కష్టపడుతూ వాళ్ళ స్పాన్ తగ్గించేసుకుంటున్నారు. నిజం చెప్పాలంటే వాళ్ళు ఏజ్కి తగ్గట్టు సినిమాల నెంబర్ ఉండట్లేదు. ఒకప్పుడు హీరోస్ ఒక ఏజ్కి వచ్చేటప్పటికి వాళ్ళు హండ్రెడ్ సెంచరీ చేసేసేవారు సినిమాల్లో. కానీ ఇప్పుడు ఏంటంటే హీరో ఏజ్ అయిపోతుంది కానీ సినిమాలు పాతికి కూడా ఉండట్లేదు దగ్గర దగ్గర చూసుకుంటే, ఆ విధంగా ఉంది. అయితే ఈ విషయంలో మాత్రం తెలుగు ఇండస్ట్రీ మలయాళ ఇండస్ట్రీని ఫాలో అయితే బెటర్ ఏమో అని అనిపిస్తుంది. ఎందుకంటే మలయాళ ఇండస్ట్రీలో ప్రతిదీ లిమిటెడే, బడ్జెట్, సినిమా బడ్జెట్ లిమిటెడ్, అలాగే రెమ్యూనరేషన్ లిమిటెడ్. ఒకవేళ ఈ లిమిట్ ఈ లిమిట్ని క్రాస్ చేస్తే ప్రొడ్యూసర్స్ ఎవరు సినిమా తీయడానికి రెడీగా ఉండరు. దీనికి ఎగ్జాంపుల్ మనకు తాజాగా వచ్చిన మంజుమల్ బాయ్సే. ఈ సినిమాని వాళ్ళు ఒక పది కోట్ల బడ్జెట్తో తీస్తే దీనికి వంద కోట్ల బడ్జెట్ దాటిపోయి వీళ్ళకి లాభాలు వచ్చాయి. సో దాన్ని అవకాశంగా తీసుకున్న హీరోస్ అందరూ కూడా ఒకేసారి రెమ్యూనరేషన్ పెంచేశారు. వెంటనే ప్రొడ్యూసర్స్ తీసుకున్న యాక్షన్ ఏంటి, ఇక మేము సినిమాలు తీయం, మేము సినిమాలు తీయడం ఆపేస్తున్నాం, షూటింగ్స్ ఆపేస్తున్నాం అని చెప్పి ఒక ధర్నా ప్రారంభిద్దామని చెప్పి వాళ్ళు ఒక పిలుపునిచ్చారు. వెంటనే మళ్ళీ సెటరేట్ అయిపోయారు హీరోస్ అంతా. సో ఇంత స్ట్రిక్ట్గా ఇండస్ట్రీలో ఉంటే, ముఖ్యంగా ప్రొడ్యూసర్స్ ఇంత స్ట్రిక్ట్గా ఉన్నప్పుడు మొత్తం అక్కడ మిగతా వాతావరణం కూడా సెట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయంలో తెలుగు ఇండస్ట్రీ కాస్త మలయాళ ఇండస్ట్రీని ఫాలో అయితే బాగుంటుంది అని నా ఫీలింగ్.
యా, అంతే కదా. ఇందాక హీరోల గురించి మనం మాట్లాడుకున్నాం. పెద్ద హీరోల పరిస్థితులు అంటే పెద్ద హీరోలను చూసి చిన్న హీరోలు కూడా కాస్త ఏమన్నా నెగిటివ్ ట్రాక్లో వెళ్తున్నారని చెప్పి ఒక మాట కూడా వినిపిస్తుంది. For example tier two heroes తీసుకుందాం, రామ్ పోతినేని కావచ్చు, Vijay Deverakonda కావచ్చు, అండ్ అల్లరి నరేష్, వీళ్ళందరూ కూడా స్టార్ హీరోస్ వెచ్చించినంత టైం పెట్టక్కర్లేదు.
Yes
ఎందుకంటే స్టార్ హీరోస్ నుంచి ఒక సెట్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి.
yes
మా హీరోని మేము భారీ బడ్జెట్ మూవీలో చూడాలనుకుంటాం, లార్జర్ దెన్ లైఫ్ స్టోరీస్ చూడాలనుకుంటాం కాబట్టి వాళ్ళు టైం తీసుకున్న ఒక అందం చందం ఉంది. కానీ ఈ టైప్ టూ హీరోస్ కూడా ఎందుకు ఇంత కాలయాపన చేస్తున్నారు అనే దానికి ప్రస్తుతం ఆన్సర్ లేదు. ఫర్ ఎగ్జాంపుల్ Vijay Deverakonda kingdom మూవీకి ఎంత టైం తీసుకున్నా అందరికీ తెలిసిన విషయమే. ఇక వేరే హీరోస్ అల్లరి నరేష్ ఒకప్పుడు బెట్టింగ్ బంగారాజు కావచ్చు, గమ్యం కావచ్చు, అండ్ వేరే అత్తిలి సతీబాబు కావచ్చు, సంవత్సరానికి మినిమం రెండు మినిమం గ్యారంటీ మూవీస్ వచ్చాయి అల్లరి నరేష్ నుంచి. కానీ అలాంటి హీరో ఇప్పుడు టైం తీసుకొని రిలీజ్ చేస్తున్నా కానీ ఫ్లాప్లు అవుతాయి పరిస్థితి.
yes
బచ్చలమల్లి కావచ్చు, ఉగ్రం కావచ్చు, మారేడుమల్లి నియోజకవర్గం, ఇవన్నీ కూడా అల్లరి నరేష్ నుంచి చాలా టైం తీసుకొని వచ్చిన మూవీస్ అన్నీ కూడా ఫ్లాప్ అయ్యాయి.
yes
so Allari Naresh లాంటి హీరో తన జోన్ అని నమ్మకుండా బయటకు వచ్చి తన కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి ప్రయత్నం చేస్తున్నా కానీ ప్రస్తుతం ఫ్లాప్లు అవుతాయి. సో డిస్ట్రిబ్యూటర్ మేలు ఆలోచించి ఒకప్పుడు అల్లరి నరేష్ సరైన ట్రాక్లో వెళ్ళినప్పుడు ప్రస్తుతం ఎందుకు ట్రాక్ తప్పాడు? అల్లరి నరేష్ లాంటి హీరోలు కూడా ఎందుకు ఎగ్జిబిటర్స్ మేలు కోరి డిస్ట్రిబ్యూటర్స్ మేలు కోరి సినిమాలు చేయట్లేదు వరుసగా అనే ఒక మరొక మాట కూడా వినిపిస్తుంది.
ఎస్ ఇంకా పైరసీ విషయానికి వస్తే మనకు తెలిసిందే.
ఇక పైరసీ విషయం ఇంకా చెప్పేది ఉంది, అది ఫస్ట్ నుంచి వాళ్ళు ఫైట్ చేస్తున్న అంశమే, ఇప్పటికీ దానికి సొల్యూషన్ దొరకట్లేదు. సో పైరసీ అనే అంశం గురించి ఎంత ఫైట్ చేస్తున్నా కానీ అటు నిర్మాతలు కావచ్చు, హీరోలు కావచ్చు, ఒక సొల్యూషన్ ఓరియంటెడ్గా ఒక సెట్ ఆఫ్ సొల్యూషన్ అయితే తీసుకురాలేకపోయారు. సో పైరసీ అనేది ఇక అది అన్సాల్వ్డ్ ప్రాబ్లంగానే మిగిలిపోయింది. పైరసీ ఒకవైపు ఒక భూతంలా మారితే టీఎఫ్ఐకి, మరో పక్కన ఓటీటీ అనేది కూడా ఒక భూతంలా మారింది. ఎందుకంటే ఫార్టీ డేస్ గడవక ముందే వచ్చేస్తుంది ఓటీటీలో.
Yes.
సో ఫార్టీ డేస్ తర్వాత ఓటీటీలో వస్తున్న సినిమాని మేము థియేటర్లో వెయ్యి రూపాయలు పెట్టి ఎందుకు చూడాలని చెప్పి ఒక అభిప్రాయం కూడా ప్రేక్షకులు ఉన్నారు. సో ఈ ఓటీటీ అనేది ఏ రకంగా డ్యామేజ్ చేస్తుంది single screens?
Exact. Of course, ఎందుకంటే పైరసీ అనేది ఇప్పుడు వచ్చింది కాదు, ఎప్పటి నుంచో వచ్చింది. కానీ ఇప్పుడు ప్రేక్షకులు ఏంటంటే హెచ్డి క్వాలిటీకి ప్రియారిటీ ఇచ్చే ఒక సెట్ ఆఫ్ పీపుల్ ఉంటారు. సో అలాంటప్పుడు కొంత కొన్ని సినిమాలు సేఫ్ జోన్లోనే ఉంటాయి, వీళ్ళందరూ కూడా థియేటర్కి వెళ్ళి చూడాలనుకుంటారు.
Yes.
సో పైరసీని అంత ఎంకరేజ్ చేయకపోవచ్చు. కానీ ఓటీటీ విషయానికి వస్తే డైరెక్ట్గా రెండు వారాల్లోనే ఆ హెచ్డి క్వాలిటీతోనే వీళ్ళు ott platforms లో పెట్టేయడం వల్ల ఎలా అనుకుంటున్నారు, ఎందుకు ఇప్పుడు చూడాలి, ఒక టూ వీక్స్ వెయిట్ చేస్తే అదే హెచ్డి క్వాలిటీతో మనకి ఇంట్లో కూర్చొని హాయిగా చూసుకోవచ్చు కదా, ఖర్చులు తగ్గుతాయి అండ్ అక్కడికి వెళ్ళే జర్నీ తగ్గుద్ది, మన టైం సేవ్ అవుద్ది. ఈ వ్యూలో సగటు ఆడియన్ ఇప్పుడు ఎలా అయిపోయారంటే, సరే వెయిట్ చేద్దాం, టూ ఫస్ట్ డే చూసేసి మనం ఏం చేయాలి, మనకు ఆల్రెడీ కొన్ని రివ్యూస్ వస్తాయి, ఆ రివ్యూస్ని ఫస్ట్ ఎంజాయ్ చేద్దాం, రివ్యూస్ బాగుంటేనే అది కూడా ఓటీటీలో చూద్దాం, రివ్యూస్ బాగోకపోతే ఓటీటీలో కూడా అవాయిడ్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం.
So the downfall is evident ఈ ఓటీటీ వల్ల.
Yes
ఇక మరో ముఖ్యమైన విషయం, రీసెంట్లీ నిన్న కాక మొన్న కర్ణాటకలో ఒక కొత్త రూల్ ఇంప్లిమెంట్ చేశారు. ఏంటంటే ఇంక్లూడింగ్ ట్యాక్సెస్ ఒక టికెట్ రేట్ అనేది టూ హండ్రెడ్ని మించకూడదు. అది మల్టీప్లెక్స్లో అయినా సింగిల్ స్క్రీన్లో అయినా టూ హండ్రెడ్ మించితే ఆ సదరు నిర్మాణ సంస్థపై యాక్షన్ తీసుకుంటామని చెప్పి సిద్ధరామయ్య గవర్నమెంట్ ఒక జీవో పాస్ చేసింది.
ఎస్
సో అలాంటి జీవో తెలుగు రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేస్తే
ఖచ్చితంగా బాగుంటుంది. ఎందుకంటే దీనికి సంబంధించి ఆల్రెడీ ఏపీ గవర్నమెంట్ అయితే కొన్ని యాక్షన్ ప్లాన్ అయితే రెడీ చేసింది మనకు తెలుసు. అయితే టికెట్ రేట్ పైన కాకుండా అక్కడున్న తినుబండారాలు ఏవైతే ఉన్నాయో దీనికి అంటే పాప్కార్న్కి కానీ కూల్ డ్రింక్ కానీ వేలకు వేలు వేస్తున్నారు కాబట్టి వాటి మీద ఖచ్చితంగా నియంత్రించాలి అని చెప్పి డిప్యూటీ సీఎం pawan kalyan తన ఒక స్ట్రాంగ్ ఇదైతే వినిపించడం జరిగింది ఇప్పటికే ఆయన. సో ఖచ్చితంగా ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక అడుగు ముందుకు వేయడానికి అవకాశం ఉంది. అయితే టికెట్ రేట్స్ విషయంలో కూడా కాస్త వాళ్ళు అంటే మా cinema బడ్జెట్ ఇంత కాబట్టి టికెట్ రేట్ ఇంతే పెడతాము అనే డిమాండ్ కాకుండా కాస్త ప్రేక్షకుల గురించి ఆలోచిస్తే బాగుంటుంది.
ఇదే విషయంపై నాగవంశీ రీసెంట్ ఇంటర్వ్యూలో ఉన్నారంటే, మీరు cheapest form of entertainment cinema, so ఆ సినిమాకి వెయ్యి రూపాయలు పెట్టడానికి ఎందుకు ఆలోచిస్తున్నారు? మీరు ఒక రెస్టారెంట్కి వెళ్తే పదిహేను వందల ఖర్చు అవుతుంది కదా, మరి ఆ సినిమాకి వెళ్ళి మీరు మూడు గంటలు ఎంటర్టైన్మెంట్ ఫీల్ అయినప్పుడు దానికి ఎందుకు వెయ్యి రూపాయలు పెట్టడానికి ఆలోచిస్తున్నారని చెప్పి ఒక కామన్ మ్యాన్ని, ఒక ఆడియన్ని క్రిటిసైజ్ చేసే ప్రయత్నం చేశారు నాగవంశీ. క్రిటిసైజ్ కాదు, ఆయన ఒపీనియన్ చెప్పారు.
ఆయన వెర్షన్
సో నాగవంశీ ఒపీనియన్ మనం ఎలా చూడొచ్చు?
ఖచ్చితంగా అది నాన్సెన్స్ అని చెప్పాలి. ఎందుకంటే రెస్టారెంట్ అనేది ఆ పర్సన్ చాయిస్, అలాగే cinema అనేది ఒక చాయిస్.
ఎస్
కాకపోతే ఇక్కడ మనం ఒక విషయం మాట్లాడాలి, బడ్జెట్ అనేది ఎక్కడ ఆడియన్స్ చాయిస్ కాదు.
ఎస్
మీరు ఇంత బడ్జెట్ పెట్టి cinema తీస్తేనే మేము cinema చూస్తామని చెప్పి ఏ ప్రేక్షకుడు చెప్పలేదు. cinema బాగుంటే ఆదరిస్తారు. అలాంటి వాటికి చాలా ఎగ్జాంపుల్స్ మనకున్నాయి. చిన్న సినిమాను కూడా పెద్ద హిట్ అయిన సినిమాలు తెలుగులో కూడా చాలా ఉన్నాయి. అలాంటప్పుడు
మాదింత బడ్జెట్ కాబట్టి మీరు వెయ్యి రూపాయలు పెట్టి టికెట్ కొంటేనే మీరు మీరు చూడగలుగుతారు, లేదంటే ఒక వెయ్యి రూపాయలు స్పెండ్ చేస్తేనే మీరు మీకు ఇక్కడ ఒక పాప్కార్న్ కూల్ డ్రింక్ వస్తుంది అని చెప్పడం, దాన్ని వాళ్ళు జస్టిఫికేషన్ ఆ విధంగా ఇచ్చుకోవడం మాత్రం నిజంగా ఫులిష్నెస్ అనే చెప్పాలి.
ఇదే విషయంపై రీసెంట్లీ ఒక ఇంటర్వ్యూలో దిల్ రాజు కూడా ఒక జర్నలిస్ట్ అడిగితే Dil Raju answer completely silence, is utter silence maintain చేశారు, ఆన్సర్ ఇవ్వలేదు.
Yes
సో దిల్ రాజు ఒపీనియన్ కూడా silence అయినప్పుడు ఒక పక్కన ప్రొడ్యూసర్స్ అందరూ కూడా మేలుకొలుపు, ఒక మేలుకోవాలి, మేలుకుంటేనే సింగిల్ స్క్రీన్స్ అనేవి బతికి బట్టగడతాయి అనేది చాలామంది ప్రేక్షకుల్లో ఉన్న అభిప్రాయం.
yes correct.
So viewers, మీరే అనుకుంటున్నారు సింగిల్ స్క్రీన్స్ మళ్ళీ రివైవ్ అవ్వాలన్నా పూర్వ వైభవం సంతరించుకోవాలన్నా కానీ ఎవరు యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయాలి, ప్రొడ్యూసర్సా లేకపోతే హీరోలా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thanks for watching this video.
Thank you so much.